సామాజిక, ఆర్థిక, విద్య, రాజకీయ రంగాలలో వాళ్ళని ఇతరులతో పోటీపడే విధంగా తయారు చేయాలనే ఉద్దేశంతో చాలా గొప్పగా రాజ్యాంగంలో రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. ఆ రిజర్వేషన్ల పుణ్యమాని ఈరోజు షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, మైనార్టీలు, బలహీన వర్గాలు వీళ్ళందరూ కూడా అంబేద్కర్ ఇచ్చిన అవకాశాలను అందిపుచ్చుకొని ఇవాళ ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, రాజకీయంగా ఎదిగి సమాజంలో వాళ్ళ వర్గాలకు సేవ చేస్తున్న విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు ఎక్కడో మారుమూల పల్లెలో ఒక చిన్న పేద కుటుంబంలో పుట్టిన నాలాంటి వాళ్ళు కూడా ప్రజాస్వామ్యం కల్పించిన అవకాశం మేరకు, రాజ్యాంగం కల్పించిన అవకాశం మేరకు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కల్పించిన అవకాశం మేరకు ఒక రాష్ట్రానికి ఉపముఖ్యమంత్రి గారి స్థాయికి ఎదగగలిగాను అంటే, వెళ్ళగలిగాను అంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం వల్లనే నేను చెప్పుకుని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇవాళ అనేక మంది ఎస్సీలు, ఎస్టీలు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా కొనసాగుతున్నారంటే ఆ రిజర్వేషన్ల పుణ్యమే అని చెప్పడంలో కూడా నాకు ఎలాంటి సందేహం లేదు. ఒకవేళ రాజ్యాంగంలో రిజర్వేషన్లు అనేటివి లేకపోతే కడియం శ్రీహరి లేడు, పక్కనున్న ధన్వంతి లేదు, అదేవిధంగా మహిళా కోటలో వచ్చిన లావణ్య కూడా లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ రిజర్వేషన్ల వల్లనే అన్ని వర్గాలకు అవకాశాలు వస్తున్నాయి. అన్ని వర్గాలు అన్ని రకాలుగా అభివృద్ధి చెందటానికి ఒక మార్గము మన అంబేద్కర్ గారు సూచించారు. కాబట్టి ఈరోజు మేమందరం కూడా మీ ముందుకు వచ్చి నిలబడి మాట్లాడగలుగుతున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అందుకే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనందరికీ కూడా ఆరాధ్య దైవం. ప్రత్యేకంగా దళితుల జీవితాలలో వెలుగు నింపిన మహనీయుడు ఎవరైనా ఉన్నారు అంటే ఆయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దురదృష్టం ఏంటి అంటే ప్రపంచ దేశాలన్నీ కూడా అంబేద్కర్ గొప్పతనాన్ని మెచ్చుకుంటున్నాయి. యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్లో యుఎన్ఓలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పుట్టిన రోజును వరల్డ్ నాలెడ్జ్ డే అంటే ప్రపంచ విద్యా దినంగా ప్రపంచ దేశాలు పాటిస్తున్నాయి. కానీ దురదృష్టం భారతదేశంలో ఉన్న కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం మాత్రం, ఎన్డీఏ ప్రభుత్వం మాత్రం, నరేంద్ర మోడీ ప్రభుత్వం మాత్రము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఆ స్థాయిలో గుర్తించడానికి ముందుకు రావడం లేదు. అంటే దానికి ప్రధానమైన కారణం ఇప్పటికీ కూడా బీజేపీ కానీ కేంద్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం కానీ మనుధర్మాన్ని పాటిస్తున్నది కాబట్టే, కుల వ్యవస్థను ప్రోత్సహిస్తున్నది కాబట్టి, మత విశ్వాసాలను రెచ్చగొడుతున్నది కాబట్టి అంబేద్కర్ను ఒక గొప్ప నాయకునిగా వాళ్ళు చూడలేకపోతున్నారు. ఇది దౌర్భాగ్యం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందుకనే మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు రోజు రోజుకు భారతదేశంలో బలహీన వర్గాలపైన దాడులు పెరుగుతున్నాయి, దళితులపైన దాడులు పెరుగుతున్నాయి, మహిళలపైన దాడులు పెరుగుతున్నాయి, మైనార్టీలపైన దాడులు పెరుగుతున్నాయి. ఒక దిక్కు మహాత్మా గాంధీని అవమానిస్తున్నారు, అంబేద్కర్ను కూడా అవమానిస్తున్నారు. ఇది భారతదేశ భవిష్యత్తుకు మంచిది కాదు, భారత ప్రజలకు కూడా ఇది మంచిది కాదు, ప్రపంచ దేశాలలో మన పరువు పోతున్నది అని ఆలోచించి కాంగ్రెస్ పార్టీ పరంగా ఏఐసిసి ఆధ్వర్యంలో ఒక చక్కటి నిర్ణయం తీసుకొని జై బాపు, జై భీము, జై సంవిధాన్, సంవిధాన్ అంటే రాజ్యాంగం, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే నినాదంతో ప్రజల్లోకి వెళ్ళాలి. కేంద్రంలో ఉన్న ప్రభుత్వము అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను అందరికీ వివరించి చెప్పాలి. దళిత మైనారిటీ వ్యతిరేక ప్రభుత్వాన్ని ప్రజల ముందు దోషిగా నిలబెట్టాలనే ఆలోచనతోనే ఈ కార్యక్రమాన్ని మనం తీసుకోవడం జరిగింది. స్వాతంత్ర స్వాతంత్రం తెచ్చిన మహామనిషినే ఒక మర్చిపోయే రోజు వచ్చింది. ఇది చాలా దుర్మార్గము. అందుకనే బాపును ఒక్కసారి దేశ ప్రజలకు బాపు గురించి చెప్పాలని, బాపు ద్వారానే మనకు స్వాతంత్రం వచ్చింది, బాపు ద్వారానే ఇవాళ ప్రజాస్వామ్యం ఈ దేశంలో పరిడవిల్లగలుగుతున్నది అని ప్రజలకు చెప్పాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా అంబేద్కర్ పట్ల కూడా బీజేపీ ప్రభుత్వం చాలా అవమానకరంగా ప్ర ప్రయత్న ప్రవర్తిస్తున్నది. మొన్న లోకసభలో మన కేంద్ర మంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ గురించి మాట్లాడుతున్నప్పుడు, సభ్యులు వాళ్ళ ఉపన్యాసాలు అంబేద్కర్ పేరు తీసుకున్నప్పుడు అంబేద్కర్ పేరు చెప్పడం ఒక ఫ్యాషన్ అయిపోయింది, మీరు జై శ్రీరామ్ అంటే మీకు పుణ్యం వస్తుంది అని అన్నాడు.